ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్, మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. మేము వీడియో కోసం ఎంతో కష్టపడతాం. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మా కష్టాన్నంతా మర్చిపోతాం. అలాగే మన వీడియోని ఫుల్గా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you. ఒక అడవిలో నాలుగు మేకలు ఎంతో స్నేహంగా ఉండేవి. అవి ఎక్కడికి వెళ్ళాలన్నా నాలుగు కలిసి వెళ్ళి వాటికి నచ్చిన గడ్డిని మేస్తూ ఉండేది. అడవిలో ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళి కడుపు నిండా నీళ్లు తాగి మళ్ళీ వాటికి నచ్చిన స్థలానికి వెళ్ళేవి. ఇలా కొన్ని నెలలు అలాగే గడిచిపోయాయి. మొదటిగా ఉన్న గొర్రెపిల్ల చాలా తెలివైనది. వాళ్ళ స్నేహితులు కూడా తను చెప్పినట్టే వినేవాళ్ళు. అంతేకాకుండా నలుగురు ఎక్కడికి వెళ్ళాలన్నా కలిసి వెళ్ళినా తన మాటే వినేవాళ్ళు. ఆ గొర్రెపిల్ల ఎక్కడికి చెబితే అక్కడికి వెళ్ళి గడ్డి బాగా తిని మళ్ళీ నీళ్లు తాగి వచ్చేసేవాళ్ళు. ఇలా ఉన్న సమయంలో తన మిత్రుడు ఇలా అంటాడు
హరే, ఇక్కడే తిని తిని నాకు బోరు కొడుతుంది. చెరువు కా పక్క పచ్చని గడ్డి ఉందంట. ఒకసారి వెళ్ళి ఆ గడ్డిని తినేసి వస్తే బాగుంటుంది.
అని అనుకొని వెళుతూ ఉండగా గొర్రెపిల్ల అక్కడ పడిపోతుంది. తన కాలుకు కూడా దెబ్బ తగలడంతో చెరువు ఆ పక్కకి వెళ్ళలేకపోతుంది. తను వెళ్ళలేకపోయినా తన మిత్రుల్ని పంపిస్తుంది
నా కాలు బాగైతే ఆ పక్కకి వెళదాములే.
అని అనుకొని అక్కడే గడ్డి మేస్తూ తన మిత్రుల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా కొంత సమయం గడిచిపోతుంది. తన మిత్రులు చెరువు పక్కనే ఇంకో చెరువు ఉండడంతో దానిపై నుండి వెళుతూ ఉంటారు. అది చూసిన తెల్ల గొర్రెపిల్ల తను కూడా అటుపక్కకి వెళ్ళాలనుకుంటుంది
ఈసారైనా సరే అటు పక్కకి వెళ్ళి గడ్డి మేస్తే బాగుంటుంది. నా మిత్రులు కూడా వెళుతున్నారు.
అని అనుకొని తను కూడా అక్కడికి వస్తుంది. అక్కడికి వచ్చి ఆ చెట్టు మీద కాలు పెట్టగానే ఇంకొక మేక నదికి అటువైపు ఉండడం అది చూసింది.
మే, నేను ముందుగా వెళతాను.
అలా అని ఇంకొక మేక చెబుతుంది.
లేదు లేదు, నేనే ముందుగా వెళతాను.
తెల్ల గొర్రెపిల్ల లేదు, నేనే ముందు వచ్చాను కాబట్టి నేనే వెళతాను అంటుంది. అలా ఇద్దరూ గొడవ పడుతూ ఉంటారు. కొద్దిసేపు అయ్యాక తెల్ల గొర్రెపిల్ల ఆలోచనలో పడుతుంది. అప్పుడే తనకి తన తాతయ్య చెప్పిన కథ గుర్తుకు వస్తుంది. అది ఏమిటంటే, పొగరెక్కిన రెండు మేకలు నది ఒడ్డుకు వచ్చాయట. ఆ రెండు కూడా ఏ ఒక్కటి వెనక్కు తగ్గలేదు. గొడవ పడ్డం మొదలుపెట్టిన మేకలు చివరికి నదిలో పడిపోయాయి. పడిపోయిన ఆ మేకలు అక్కడికక్కడికే నదిలో మునిగిపోయాయట. ఇది గుర్తు తెచ్చుకున్న తెల్ల మేక తెలివిగా తెలివిగా ఆలోచించింది.
మే, గొడవ పడ్డానికి ఇది సమయం కాదు. సామరస్యముగా వెళ్ళిపోదాం.
అంటుంది తెల్లమేక.
నేను కూర్చుంటాను, నువ్వు నా పైనుండి దూకి అటుపక్కకి వెళ్ళిపో.
అలా చెప్పిన తెల్లమేక నెమ్మదిగా వంకొని కూర్చుంది. ఆ తర్వాత రెండో మేక తనని దాటుకొని ఒడ్డుకు వెళ్ళిపోయింది.
ధన్యవాదాలు మిత్రమా, నీలాగా తెలివిగల వాళ్ళని ఎక్కడా చూడలేదు.
అని చెప్పి వెళ్ళిపోతుంది. తెల్ల మేక కూడా అడవిలోకి వచ్చి అక్కడే గడ్డి మేస్తూ ఉంది. మనం ఏ పనన్నా చేసేటప్పుడు ఆలోచించి చెయ్యాలి. అప్పుడే మనకు మంచి జరుగుతుంది. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.